రెండు ఎడారి మతాలు ఇసుక తుఫానుల్లా ఎన్నో దేశాల్ని చుట్టుముట్టినాయి. ఎన్నెన్నో చోట్ల అక్కడక్కడి మతాలు, ధర్మాలు, ఆచార సంప్రదాయాలు ఆ మతాల తుఫానుల్లో ఇసుకలో కూరుకుపోయి సమాధి అయినాయి. ఈజిప్టులోని జీవం లేని పిరమిడ్లు మొదలు ఇరాన్ నుంచి కట్టుబట్టలతో మన దేశానికి వచ్చిన సజీవమైన పార్సీల వరకు కూడా ఎన్ని సాక్ష్యాధారాలు కావాలి? ఆ రెండు మతాలు కాలుమోపిన చోట్లల్లా అంతకు ముందున్నదేది మిగల్లేదు. మరి భారత్ సంగతేంటి? రెండు వేల ఏళ్ల మతం, పదిహేను వందల ఏళ్ల మతం గత వెయ్యేళ్లుగా కసిగా కర్కశంగా ప్రయత్నిస్తున్నా మనం పూర్తిగా లొంగలేదు. వేల ఏళ్ల సనాతనం వందల ఏళ్లుగా హిందూ మతమై అస్తిత్వ పోరాటం సాగిస్తూనే ఉంది. ఇదంతా ఎలా సాధ్యమైంది? ఒకప్పటి మతాలు, నాగరికతలు, నగరాలు, భాషలు, భావాలు అన్నీ పోయినాయి. వేదం, పురాణం, ఇతిహాసం, సంస్కృతం, సంస్కృతి మాత్రం ఇంకా మిగిలే ఉన్నాయి. ఎందువల్ల? పంతొమ్మిది వందల యాభైలో పశ్చిమ తీరాన మోదీ హెడ్గేవార్ లాంటి ధర్మసూర్యులు ఉదయించడం వల్ల. వారిద్దరే కాదు, భరతమాతను ఏనాడు కూలబడకుండా ప్రపంచం ముందు సగర్వంగా నిలుచుండబెట్టిన వారు ఎందరెందరో.